ప్రత్యేక ఎజెండా అంటే ఉండదు నిన్న ట్వీట్ ఎందుకంటే బాగా చేసింది అరే రెండో సినిమా తీస్తున్నాడు మేము ఉన్నాం కదా బండబారిపై మీ మాటలకి మీ టోలింగ్లకి మీ అన్నిటికి మామీ అయ్యిడ్డలు మేము రెడీ అతను రెండో సినిమా ఒక అద్భుతమైన కెమెరామ్యాను ప్యాషన్తో ఒక సినిమా తీశాడు ఇలాంటి రేటింగ్లు ఇలాంటి నెంబర్లు ఇలాంటి కామెంట్స్ మీకు నచ్చలేదు వదిలేయండి సంస్కృతి సామెత ఉంది నా ప్రియ సత్యం అప్రియం అవతల వ్యక్తికి నచ్చని ఒక సత్యాన్ని కూడా ఒక సామెత ఉంది మన ఇండస్ట్రీ కదా మన వ్యక్తి కదా అడిగే మీరు ఆకాశ మీద పెట్టగల ఏమైపోయిందంటే ఒక చిన్న లైన్ మిస్ అవుతున్నాం ఒక చిన్న లైన్ మిస్ అవుతున్నాం క్రిటిసిజంకి ట్రోలింగ్కి తేడా తెలియకుండా పోతుంది విమర్శ వేరు ఎద్దేవా ఎగతాళి వేరు ఎవరో సోషల్ మీడియాలో ఫ్రస్ట్రేటెడ్ యూతో ఫన్ కోసం చేసే యూతో ట్రోల్ చేసారంటే అర్థం ఉంది మన రివ్యూలు కూడా మన మనుషులు కూడా ట్రోలింగ్ స్థాయికి దిగదారిపోతున్నారు అక్కడ బాగా చేస్తుంది క్రిటిసిజంకి ఎవరు అంటారు ఇక్కడ హరిశ హరిశంకర్ ఈ సీన్ దగ్గర పట్టు తప్పాడు ఇక్కడ డైరెక్షన్ బాగాలేదు ఈ సీన్ సరిగ్గా రాయలేదు అద్భుతమైన క్రిటిసిజం కదా క్రిటిజం చేయండి ఎద్దే భావను ఎగతాలి స్థాయికి వెళ్ళిపోతుంది అక్కడ బాగా చేస్తుంది ఇవన్నీ జరిగిన తర్వాత ఏమంటారంటే మళ్ళీ మైక్ తీసుకున్నాడు మళ్ళీ గట్టిగా మాట్లాడంటారు ఖచ్చితంగా గట్టిగా మాట్లాడు నాలుగేళ్ళు అయింది సినిమా లేట్ అవుతుందని చెప్పి ప్రొడ్యూసర్ ఇంట్లో కూర్చొని తెల్లారుల వరకు మద్యం తాగాడు ఒక డైరెక్టర్ ఇతను పవన్ కళ్యాణ్తో బ్లాక్ బాస్టర్ ఉంది ఇంకెవరు ఇది ఒక ఇది మళ్ళీ ఆడికి ధైర్యం ఉండదు మొత్తం రాసిన ధైర్యం ఉండదు ఒక షాడో పెట్టి పెడతాడు దా దమ్ముంటే నా ఫోటో వేసి హరీష్ శంకర్ తెల్లార్లు తాగడం రాయి దాని తర్వాత నేను కౌంటర్లో వేస్తాను నువ్వు నాకు ఏమైనా ఐసేసావా నాకు పెద్ద గెలిపేవా ఎలా తీసుకొచ్చావా ఏంటి రా సోర్స్ పోనీ ధైర్యంగా ఫోటో వేసి రాయి రాయడు ఒక చిన్న షాడో హౌ లాంగ్ అండి హౌ లాంగ్ వి షూ టేక్ దీస్ నాన్సెన్స్ హౌ లాంగ్ వి షూ టేక్ ఆల్ దీస్ నాన్సెన్స్ ఇప్పుడు ఏమంటారు ఇంకా మళ్ళీ మొదలు రేపొతే నీ సినిమా కూడా వస్తుంది కదా నీ సినిమా కూడా వస్తుంది కదా నీ కూడా చేస్తావు కదా మా ముందు ఆ గ్యాప్ వచ్చింది గ్యాప్ నేను ఇప్పుడు రెండు సినిమాలు షూటింగ్ చేస్తున్నా ఉస్తాద్ భగత్ సింగ్ మిస్టర్ బచ్చను అతి త్వరలో ఇంకో రెండు పెద్ద హీరోలతో అనౌన్సెస్మెంట్ ఈ సినిమాలు చేయబోతున్నా ఈ ఏంటి ప్రోగ్రెస్ రిపోర్టా మా నాన్నలాగా మీరు నా స్కూల్లో ఫీజు కట్టారా నేను ఏం చేస్తున్నా మీకు చూపించుకోవడానికి నాలుగు సంవత్సరాలు కుదరకపోతే నా ఐదేళ్ళు కుదరదు ఏంటి మీ ప్రాబ్లం ఏంటి మీ ఇంటికి వచ్చాను అడుగుతున్నానా నా రెండు గట్టండినో నూట చేయండినాను సినిమాలు ఉందని ఫస్ట్ చింతా ఇదే నాకు తర్వాత అనిపిస్తుంది ఎక్కడో చదివా హరీష్ శంకర్ తాగిన మద్యం గురించి మాట్లాడడం కాదు మన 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 ఎలా ఉంటారంటే శ్రీశ్రీ శ్రీశ్రీ రాసిన పద్యం కూడా శ్రీశ్రీ తాగిన మద్యమే ఎక్కువ పాచురం పొందిందని చెప్పాడు ఒక అవి విపరీతమైన పర్సనల్ అటాకు విపరీతమైన పర్సనల్ అటాకు ఏమన్నా గాంధీ మాత్రం చెప్పామో మీకు మేము ఏమైనా చెప్పామో మీకు విపరీతం అయిపోయింది నాకు కార్తీక్ పరీక్షలో నేను ఆ విషయంలో చాలా ఫీల్ అయ్యా